గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిశాయి. కొన్ని సంఘటనలు మినహాయిస్తే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగానే ఏపీలో ఎన్నికలు జరిగాయని చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని సంఘటనలు జరిగాయి, దానికి గల కారణాలు నేను చెప్పే ప్రయత్నం మళ్ళీ చేస్తాను. మొత్తానికి ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న సమాచారం మేరకు 5 గంటల వరకు 68% పైగా పోలింగ్ జరిగిందని చెప్తున్నప్పటికీ కూడా అది 80% చేరవచ్చని ఒక అంచనా నడుస్తుంది. మరి అప్డేట్ అవుతూ చూడాల్సింది ఎంతవరకు పోలింగ్ శాతం నమోదైంది అనేది. కానీ మొత్తానికి పోలింగ్ శాతం పెద్ద ఎత్తున నమోదైంది. ప్రతి తెలుగువాడు కూడా, ఆంధ్ర ఓటర్ ప్రతివాడు కూడా 4 కోట్ల మంది పైగా తెలుగు ఓటర్లు, ఆంధ్ర ఓటర్లు ఖచ్చితంగా తమ ఓటు హక్కును ఉపయోగించుకోవాలన్నటువంటి ఆసక్తిని కనబరిచారు. విదేశాల నుంచి కూడా వచ్చి ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు. ప్రత్యేకించి హైదరాబాద్ నుంచి బస్సులు దొరకకపోయినా, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ దొరకకపోయినా టూ వీలర్స్ వేసుకొని వచ్చి మరీ ఓటు వేసిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎంత కసిగా ఆంధ్ర ప్రజలు ఎన్నికల విషయంలో ఉన్నారు, తమ ఓటు హక్కును ఉపయోగించుకునే విషయంలో ఉన్నారు అనేది మనకు అర్థమైపోతుంది. మరి పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది ఎవరికి అనుకూలం అనేటువంటిది ఎవరి లెక్కల్లో వాళ్ళు ఉన్నారు. సహజంగా రూరల్ పెరిగిందా, అర్బన్ పెరిగిందా, మహిళల్లో పెరిగిందా, పురుషుల్లో పెరిగిందా, ముసలి వాళ్ళలో పెరిగిందా, యువకుల్లో పెరిగిందా? ఎందుకంటే ఇక్కడ కొన్ని లెక్కలు ఉన్నాయి. లెక్కలు ఏంటి అంటే అర్బన్ ఏమో ఒక పార్టీ కానీ, రూరల్ ఏమో ఇంకో పార్టీ కానీ, వృద్ధులేమో ఒక పార్టీ కానీ, యువకులేమో ఇంకొక పార్టీ కానీ, మహిళలు ఒక పార్టీ కానీ, పురుషులు ఇంకొక పార్టీ కానీ, ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకుంటున్న పరిస్థితుల్లో అందులోనూ కొన్ని కులాలు ఒక పార్టీ కానీ, కొన్ని కులాలు ఇంకో పార్టీ కానీ, ఎవరి లెక్కలు వాళ్ళు వేసుకున్న పరిస్థితుల్లో మొత్తానికి అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు, అంటే రూరల్లో ఓటింగ్ పెరిగింది, అర్బన్లోనూ ఓటింగ్ పెరిగింది, మహిళల్లోనూ ఓటింగ్ పెరిగింది, పురుషుల్లోనూ ఓటింగ్ పెరిగింది. అన్ని క్యాస్టుల్లో కూడా ఓట్ బ్యాంకును ఉపయోగించుకున్న వాళ్ళ శాతం చాలా ఎక్కువగా ఉంది. సో కాబట్టి ఇది ఎస్టిమేట్ వేయడానికి ఎవరికి అనుకూలం అన్నప్పుడు ఖచ్చితంగా ఏపీ ప్రజలు ఒక సుపరిపాలన, అందులోనూ రాజధానితో కూడిన ఒక మంచి పరిపాలన, అందులోనూ ఉద్యోగాలు భవిష్యత్తుని ఆలోచించుకొని ఓటు వేయటానికి తాపత్రయపడినట్టు మాత్రం అర్థమవుతుంది. ఖచ్చితంగా భవిష్యత్తును దృష్టిలో పెంచుకొని ఏపీ ప్రజలు తమ ఓటు హక్కును ఉపయోగించుకున్నారు అనేటువంటి ఒక ఇండికేషన్ కనపడుతూ ఉంది. అది ఎవరికి అధికారం ఇవ్వబోతుంది అనేటువంటిది జూన్ 4th తెలవబోతోంది. అయితే ఇక్కడ ఒక కీలకమైన అంశాన్ని గమనించాలి. ఈ పెరుగుతున్న ఓటింగ్ పర్సంటేజ్ విషయంలో వైసీపీ కొంత భయపడింది అనేది వినపడుతుంది. అందుకనే ఈ ఘర్షణలోకి పాల్పడింది. వాస్తవానికి ఘర్షణలోకి పాల్పడటంలో 2 కారణాలు. ఒకటి, ప్రతిపక్ష నాయకులను భయపెట్టడం, బెదిరించడం, కార్యకర్తలను భయపెట్టడం, బెదిరించడం. రెండు, ప్రశాంతంగా పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతోంది, జనాలంతా ఓటు హక్కును ఉపయోగించుకుంటున్నారు, గతంలో ఎప్పుడు లేని విధంగా ఓటు హక్కు ఉపయోగించుకోబడుతుంది. ఈ ఓట్ బ్యాంకుని ఆపాలి, ఈ ఓట్ బ్యాంకు తగ్గించాలి అంటే ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, అశాంతిని రేకెత్తించాలి, ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేయాలనే కారణం చేత కొన్ని సంఘటనలకు పాల్పడ్డట్టు మనకు అర్థమవుతుంది. అది కడపలో రాళ్ళదాడి, కమలాపురంలో దాడి అయినప్పటికీ, తర్వాత తాడిపత్రిలో దాడి అయినప్పటికీ, తర్వాత మాచర్లలో దాడి అయినదే, తర్వాత ప్రకాశం జిల్లాలో జరిగిన కొన్ని సంఘటనలైనా అదే. తర్వాత తెనాలిలో సాక్షాత్తు ఎమ్మెల్యే ఒక సామాన్యుని మీద దాడి చేయటం అనేటువంటి దానికి సంకేతం కూడా అదే. అది కాక నరసరావుపేటలో జరిగిన కారణం అదే. ప్రత్యేకించి నరసరావుపేటలో చెప్తా ఉంటారు. వాస్తవాన్ని నరసరావుపేట ఇష్యూని ప్రత్యేకించి నేను పొందుపరుస్తాను. వాస్తవానికి 1980 దశకంలో అప్పట్లో ఏముండేదంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున పెద్ద పార్టీగా ఉండేది. సో వాళ్ళ హడావుడి నడుస్తుండేది. పల్నాడు జిల్లాలో వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట వినిపించకూడదు. ప్రత్యేకించి ఎస్టీ, ఎస్సీ, బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎదురు చెప్పకూడదు. అంటే నిమ్న వర్గాలని రిపీట్, అక్కడ బలహీన వర్గాలు ముందుకు రాకూడదనే ఒక ఆకాంక్ష, వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకంగా ఎన్నికల్లో నిలబడకూడదు అనేటువంటిది వాళ్ళకి బలమైనటువంటి కోరిక ఉండేది. సో అప్పుడు ఏంటంటే పోలింగ్ బూత్లు క్యాప్చర్ చేసేది, రిగ్గింగ్లు చేసుకునేది. ఆ రోజులో ఈవీఎంలు కూడా కాదు. ఆ రోజు పెద్ద ఎత్తున రిగ్గింగ్ పాల్పడి వాళ్ళు వరుసగా గెలుస్తుండేది. ఎప్పుడైతే టీడీపీ పార్టీ ఆవిర్భవించిందో కోడెల శివప్రసాదరావు అనే ఒక నాయకుడు వచ్చారు. ఆ నాయకుడు వచ్చిన తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చింది. ఆయన వీళ్ళని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ప్రజల తరపున, బలహీన వర్గాల తరపున నిలబడటం మొదలెట్టేశాడు. ఆయనకి పల్నాడు సింహం అనే పేరు కూడా అక్కడ ప్రజలు పెట్టుకున్నారు, ముద్దుగా అనుకుంటారు ఆయన్ని. సో అక్కడ ఎప్పుడైతే కోడెల శివప్రసాదరావు నాయకత్వంలో అక్కడ తిరుగుబాటు వచ్చిందో అక్కడ పెత్తందారుల పెత్తనం తగ్గిపోయింది. ఖచ్చితంగా సామాన్యులు, బలహీన వర్గాలు పెద్ద ఎత్తున ఎన్నికల్లో పోటీ చేయటాలు, పాల్గొనటాలు, అంటే సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, లోకల్ ఎలక్షన్స్ అన్నింటిలో కూడా బలహీన వర్గాలు తమ ప్రాతినిధ్యాన్ని పెంచుకుంటూ వచ్చాయి. సార్ అది అయిపోయిన తర్వాత చాలా కాలం తర్వాత కోడెల శివప్రసాదరావు దురదృష్టం కొద్దీ ఆయన పోయినసారి ఎన్నికలు కూడా పోటీ చేశారు సత్తెనపల్లి నుంచి, కానీ ఓడిపోయారు. ఈ మధ్యకాలంలో అంటే 2019కి 2024కి ఎన్నికలు అంటే వైసీపీ పాలనలో కొన్ని వేధింపుల కారణంగా ఆయన చనిపోయారని చెప్తారు. ఏదేమైనా ఆయన మన మధ్య లేకుండా వెళ్ళిపోయారు. సో ఆయన ఇప్పుడు లేరు. ఇప్పుడు అది నరసరావుపేటలో ఒక బీసీని టీడీపీ క్యాండిడేట్గా పెట్టింది. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు. 2014లో ఆయన గెలిచారు, 2019లో ఆయన గెలిచారు. ఈసారి టీడీపీ అక్కడ బీసీ అభ్యర్థిని నిలబెట్టింది. ఆ అరవింద్ బాబు అనేటువంటి ఒక బీసీ అభ్యర్థిని అక్కడ నిలబెట్టింది. సో బీసీ అభ్యర్థి తనకు వ్యతిరేకంగా ఎన్నికల్లో నించోటాన్ని గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి భరించలేకపోయారు అనేటువంటిది కూడా నడుస్తుంది. సో బీసీ అభ్యర్థి తనకు వ్యతిరేకంగా నిలబడటం ఒకటి, పోలింగ్ పర్సంటేజ్ పెరగటం ఒకటి, ఇది జీర్ణించుకోలేకపోయినటువంటి గోపిరెడ్డి శ్రీనివాస్ పోలింగ్ బూత్ క్యాప్చర్కి ప్రయత్నం చేశాడు. అంటే వాళ్ళ గతంలో చేసిన పనే కాబట్టి అలాంటి పనికి ప్రయత్నం చేశాడు. దాన్ని టీడీపీ కార్యకర్తలు ఎదిరించే పని చేశారు. దాని మీద దాడి జరిగింది. ఆ దాడికి ప్రతిగా టీడీపీ కార్యకర్తలు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి ముట్టడికి వెళ్ళారు. ఆ ముట్టడి క్రమంలో రాళ్ల దాడులు, తర్వాత పోలీసులు రబ్బర్ బుల్లెట్లు కాల్పులు, ఇవన్నీ నరసరావుపేటలో జరిగాయి అంటూ ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఏది ఏమైనా సరే ఈ సంఘటనలన్నీ ఒకసారి పక్కన పెడితే, అంటే హిందూపురంలో కూడా దాడి జరిగిందా చెప్పడం మర్చిపోయాను, రాళ్ళ దాడి జరిగింది. సో ఇలాంటి సంఘటనలన్నీ పక్కన పెడితే, ఈవెన్ దో పోలింగ్ ఏజెంట్ల కిడ్నాప్లు కూడా తీసి పక్కన పెడితే, మొత్తంగా పెద్ద ఎత్తున ఏపీలో పోలింగ్ జరిగింది. ఆ పోలింగ్ అనేది ఒక క్లియర్ కట్ ఇండికేషన్, ఒక ట్రెండ్ని క్రియేట్ చేస్తూ ఉంది. అది ఏ వైపుకి ఉంటుంది అనేది వాస్తవంగా ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఎవరు గెలుస్తున్నారో చెప్పకూడదు. కానీ ఎవరు గెలుస్తున్నారో ఇప్పటికే ఏపీ ప్రజలకు ఒక అంచనాకు వచ్చేసారు. క్లియర్ కట్ రిజల్ట్ని ఏపీ ప్రజలు ఇచ్చారు. ఈసారి నేను అనుకోవటం ఖచ్చితంగా సుపరిపాలన భవిష్యత్తుని అంచనా వేసుకొని ఏపీని అభివృద్ధి చేయగలటువంటి ప్రభుత్వం, అందులోనూ రాజధాని ఏర్పాటు చేసి ఇప్పటివరకు ఆంధ్ర ప్రజలకు ఉన్నటువంటి మైనస్ ఏంటంటే మాకు చెప్పుకోవడానికి రాజధాని లేదు అనేటువంటిది ఉంది. కాబట్టి ఆ రాజధానిని ఇవ్వగలిగినటువంటి పరిపాలన, రాజధాని క్రియేట్ చేయగలిగినటువంటి పార్టీ అధికారంలోకి వస్తుంది. ఆ వైపుగా ఏపీ ప్రజలు తమ ఓటును ఉపయోగించుకున్నారు అనేటువంటి తెలుస్తుంది. ఏదైనా మనం కోరుకునేది ఏంటంటే ఒక మంచి పరిపాలన, సుపరిపాలన రావాలి అనేటువంటిది. ప్రత్యేకించి ఉత్తరాంధ్ర ప్రజలు చాలా బలంగా ఓటేసినట్టు మనకు కనపడుతుంది. ఈస్ట్ వెస్ట్ వాళ్ళు ట్రెండ్ క్రియేట్ చేస్తున్నట్టు తమ ఓటు ద్వారా మనకు అర్థమవుతా ఉంది. సో పిఠాపురం ఈస్ట్ వెస్ట్లో పవన్ కళ్యాణ్ కూడా పోటీ చేస్తున్నారు, జనసేన అధినేత. అదిగాక ఈ వైసీపీ తన బలంగా ఉందనుకున్న రాయలసీమలో కూడా కొంత క్లియర్ కట్ ఇండికేషన్ అక్కడ ప్రజలు తమ ఓటుకు ద్వారా పంపించారు అనేటువంటిది కూడా మనకు అర్థమవుతూ ఉంది. పోయినసారి అక్కడ 52 స్థానాలు రాయలసీమలో ఉంటే 49 స్థానాలని ఆ రోజు వైసీపీ గెలుచుకోవడం 2019లో జరిగింది. కేవలం మూడే మూడు స్థానాలని టీడీపీ కైవసం చేసుకోవడం జరిగింది. హిందూపురం, కుప్పం, ఉరవకొండ 3 స్థానాలు, పయ్యావుల కేశవ్, బాలకృష్ణ, నారా చంద్రబాబు నాయుడు ఈ ముగ్గురు మాత్రమే అక్కడి నుంచి గెలవడం జరిగింది. కానీ ఈసారి పరిస్థితి మాత్రం అలా లేదు. రెండు పార్టీల మధ్య టగ్ ఆఫ్ వార్ నడిచింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ పోటీ నడిచింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోటీల్లో ప్రత్యేకించి గుంటూరు, కృష్ణా ఒక రకమైన ఇండికేషన్ని ఇచ్చాయని, ఈస్ట్ వెస్ట్ అయితే క్లియర్ ఇండికేషన్ ఇచ్చేసాయని, ఉత్తరాంధ్రలో కూడా ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ప్రజలు ఇచ్చారని తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇచ్చిన తీర్పు ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ఎవరి వైపు ఖచ్చితంగా ఎవరికి అధికారాన్ని కట్టబెట్టబోతున్నారు, ఎవరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనేటువంటిది జూన్ 4th వచ్చే రిజల్ట్స్ని బట్టి మనకు అర్థమవుతోంది. ఇప్పటికే ఏపీ ప్రజలకి ఈ విషయాలన్నీ తెలుసు, ఎవరు అధికారం రాబోతున్నారు, ఎవరు కాబోయే ముఖ్యమంత్రి అన్న విషయం ఇప్పటికీ అందరికీ అవగాహన వచ్చింది. కాబట్టి ఎన్నికల నిబంధన రీత్యా చెప్పకూడదు కాబట్టి రివీల్ చేయలేకపోతున్నాం. కానీ ఒక క్లియర్ కట్ ఇండికేషన్, ఒక మంచి ప్రభుత్వం, బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాన్ని ఏపీ ప్రజలు తమ తీర్పు ద్వారా తెచ్చుకోబోతున్నారు అనేది మాత్రం అర్థమవుతుంది. ప్రజాస్వామ్య విలువల ప్రకారం ప్రజలు ఎవరికి అధికారం ఇచ్చినా సరే వాళ్ళంతా శిరస వహించాల్సిందే. కాబట్టి ఆ విధమైనటువంటి తీర్పుని ఏపీ ప్రజలు జూన్ 4న కానీ బయటికి రివీల్ కాదు, చూడాలి. జూన్ 4th వరకు వెయిట్ అండ్ సీ.